Hi hello welcome to Mahalakshmi collections. ఈరోజు మనం చూడబోయేది బాలామృతంతో దోశ. బాలామృతంతో దోశ ఎలా చేసుకోవాలంటే, ముందుగా బాలామృతం ఒక కప్పు, కొద్దిగా దాంట్లో గోధుమ పిండి కలుపుకొని, దాని తర్వాత కొద్దిగా లైట్గా షుగర్ తీపికి సరిపడా, అంటే దాంట్లో కొద్దిగా షుగర్ ఉంటుంది కాబట్టి మరి కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుని, ఆ తర్వాత కొన్ని కొన్ని షుగర్ సరిపోయినంత వేసుకున్నాం. తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక గంటె పిండిని వేసుకొని దోశలా పోసుకోవాలి. పెనం వేడెక్కిందిగా దోశ ఇలా కొద్ది కొద్దిగా ఒకటిన్నర గంట వేసుకొని దోశలాగా పోసుకుందాం. బాగా పలచంగా దోశలాగా వేసుకున్న నీట్గా వస్తుంది. మరి దాని చుట్టూరు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా లైట్గా దాని చుట్టూ ఆయిల్ వేసుకొని బాగా కాలనిద్దాం. తర్వాత మళ్ళీ తిరగదిప్పుదాం. దోశలాగా బాగా రెండు వైపులా కాలనివ్వాలి దీన్ని కూడా. సరిగా ఎర్రంగా ఎలా వచ్చిందో దోశ. దోశలా రెండు వైపులా కాలనిచ్చి సర్వ్ చేసుకుందాం. బాలామృతంతో దోశ రెడీ. ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.